నెక్స్ట్ KTRకి సంబంధించిన వార్త వచ్చింది. అబద్ధాల ముందు అభివృద్ధి ఓడింది, congress దుష్ప్రచారం నమ్మి పనిచేసిన వారిని తిరస్కరించారంట. ఇంకా బుద్ధి వస్తలేనట్లుంది. అంటే మొత్తం పార్టీని సర్వనాశనం చేసిర్రు, ఇంకా సర్వనాశనం చేస్తుర్రు. మేము ఓడిపోయినాము, ప్రజలు మమ్మల్ని ఓడగొట్టిర్రు, ప్రభుత్వ అంటే ప్రతిపక్షంలో కూర్చోమని చెప్పి, ప్రభుత్వాన్ని ప్రశ్నించమని చెప్పి మమ్మల్ని కూర్చోబెట్టిరని చెప్పి కొంత పని చేయగలిగినాం ఎన్ని రోజులు. మాకన్నా బాగా చేస్తారని చెప్పి congress పార్టీకి అధికారం ఇచ్చారు. ఇంకా మా లోపల ఏమైనా ఉంటే సవరించుకుంటామని చెప్పి ఒక లీడర్గా చెప్పాల్సిన మాట అయితే అప్పుడు ప్రజలు నిన్ను యాక్సెప్ట్ చేస్తారు. అసలు నెల రోజులు కూడా కాలే గవర్నమెంట్ వచ్చి వాళ్ళని తిడతావు నువ్వు. ప్రజల తీర్పును కూడా స్వీకరించరు, కనీసం అసలు జీర్ణించుకోలేకపోతున్నావు నువ్వు. మొత్తం ప్రజలదే తప్పు అంటే మీరు ముందు నుంచి కూడా ప్రజల్ని బూతులతో తిట్టే నేచర్ కదా మీది. సో అసలు మీకన్నా పెద్ద ఎత్తున అబద్ధాలు మాట్లాడిన పార్టీ ఏదైనా ఉందా అసలు? వందల కోట్ల రూపాయలు పేపర్ యాడ్స్ ఇచ్చారు మీరు. అంటే నీకంటే ప్రచారం చేసినోడు ఎవరైనా ఉన్నారు అసలు? అధికారం ఉన్నారు, రాజ్యం ఉన్నది, INPRని వాడుకున్న పెద్ద ఎత్తున. ఇన్స్టాగ్రామ్లో అసలు సెలబ్రిటీలను కూడా వదలలేదు. వాళ్ళని కూడా గుంజి వాళ్ళకు డబ్బులు ఇచ్చి పాపం బిత్తిరి సత్తి లాంటి వాళ్ళని మొత్తం ఆగం చేసి పడేసినావు. ఇంకా చాలామంది సెలబ్రిటీలను ఆగం చేసినావు. Ktr ఏ మెట్రో పిల్లర్కి చూసినా కూడా నీ బొమ్మలే ఉండే. మొత్తం బ్యానర్లు మొత్తం కట్టొద్దు, ఇక ప్రతిపక్షాలు కడితే వాళ్ళకి ఫైన్లు వేయాలి, అధికారులు రావాలి, వాళ్ళ మీద ఓ GHMC పైన సీరియస్ కావడం, నువ్వు అట్లా ఏది ప్లాస్టిక్ వాడొద్దు, ఇంకో ఈ బ్యానర్ వాడొద్దు, లీడర్ అంటాడు ఇట్లుంటాడా, ప్రజల గుండెల్లో ఉండాలి, తిరగాలి. మళ్ళీ నువ్వు చేసే కథలన్నీ గిట్లా. నీ పార్టీకి సిగ్గులేదు, నీకు సిగ్గులేదు. పూర్తిగా ఓడిపోయినామనే ఫ్రస్ట్రేషన్ నుంచి బయటికి రాండి ముందు. అసలు ఏది గిరిజనులకు ఎంతో చేశామంట, అయినా పూర్తి మద్దతు ఇవ్వలేదంట. సిగ్గు ఉండాలి గిరిజనులకు. ఏం చేసినావా నువ్వు? గిరిజనులకు ఏం చేసినావు? ఒక్క గిరిజన భవన్ తప్ప, అది కూడా బంజారా హిల్స్లో ఇచ్చినని చెప్పి పేద రాసుకున్నావు, గిరిజన బంధిస్తా 12 లక్షలు ఇస్తా అని చెప్పి రాసుకున్నావు. కానీ గిరిజనులకు ఏమైనా చేసినావా నువ్వు? వాళ్ళ ఉసురు తగిలేపోయినావు నువ్వు. వాస్తవంగా చెప్పాలంటే కూడా ఇక్కడైనా ఇంకా కూడా బుద్ధి వస్తలేదు. ఆ పార్టీ శ్రేణులు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. KCR లాంటి గొప్ప నాయకుడు మనకున్నాడు, బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ Ktr. KCR నుంచి కాదు, వాస్తవంగా చెప్పాలంటే ఈ అసలు రామన్న నుంచే మొత్తం, అంటే సారీ మన Ktr నుంచే మొత్తం పార్టీ మొత్తం నాశనం అవుతుంది. నీ చెల్లె నువ్వు మొత్తం సారదందా చేసి ఇగో కార్యకర్తలే ఓడించారట. అభ్యర్థిని మార్చమన్నా వినలేదంటూ డోర్నకల్ నేతలు కార్యకర్తలు నిరసన. కార్యకర్తల పట్ల నేతల వైఖరి మారాలి. మానుకోట సన్నాహక భేటీలో కడియం. ఇంత ఘోరంగా చివరికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఓడించారంటే అసలు ఆ కార్యకర్తలు కూడా పార్టీ నుంచి బయటికి రాలేక మాది ఉద్యమ పార్టీ అని చెప్పి ఏదో సానుభూతితో ఉంటే కూడా వాళ్ళని అవమానించరు, జనాలను అవమానించరు. ఈ బ్యాచ్ ఏమో Ktr కవితనేమో మాజీ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు వాటిలో టికెట్లు ఇవ్వడం, వాళ్ళకి టికెట్లు అమ్ముకోవడం, వాళ్ళేమో కార్యకర్తలు ఇక అక్కడ లోకల్ పబ్లిక్ సంబంధించిన భూములు ఇంకోటి ఇంకోటి కబ్జా చేసుకోవడం. అసలు మీరు ఏం చెప్పదలుచుకున్నారు తెలంగాణ ప్రజలకు? ఎందుకోసం పార్టీ పెట్టిర్రు? పార్టీ పెట్టిన మోటో ఏంది? అసలు పార్టీకి అసలు తెలంగాణ అన్న పేరే వీక్ పాడేసిర్రు. మళ్ళీ తెలంగాణ మీద ప్రేమ చూపించుకుంటున్నారు. కనీసం చెప్పనికైనా సిగ్గు శరం ఉండాలి. మీరు అసలు మనుషులా? నిత్యం అభివృద్ధి అంటూ పనులపై దృష్టి పెట్టకుండా ఇది ప్రచారానికి ప్రాధాన్యత ఇచ్చి ఉంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచే వాళ్ళమని బీఆర్ఎస్ ప్రెసిడెంట్ Ktr అన్నారు. నువ్వు ఏ హామీలు నెరవేర్చినావు Ktr? వాళ్ళు 500 అంటే నువ్వు 400కు సిలిండర్ ఎంత? నువ్వు ఏం హామీ ఇవ్వలేదు చెప్పు. 2014లో ఇచ్చిన హామీలు నెరవేర్చినావా? 18లో ఇచ్చిన హామీలు నెరవేర్చినావా? తెలంగాణ ప్రజల ఆలోచనలు మొత్తం ఏదైతే మీ అసలు తెలంగాణ ప్రజలు కలలు కొన్నారో ఆ కలలను మొత్తం బూడిద పాలు చేసిన వాళ్ళు. కరెంట్ వస్తే ఏది congress వస్తే కరెంటు కాటగలు వస్తుంది రకరకాలుగా చెప్పుకున్నారు తప్ప ఇగో తెలంగాణ ప్రజలకు మేము ఇది చేసినామని ఏనాడని చెప్పుకున్నారా?